అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ సెకండ్ ఏప్రిల్ వెన్స్డే. ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఏ స్థాయిలో ఉంటుందనేది చూద్దాం. ఇవాళ రెండవ తారీఖున డొనాల్డ్ ట్రంప్ వివిధ దేశాల మీద టారిఫ్స్ విధి విధిస్తారు విధించబోతున్నారన్న ప్రకటన మార్కెట్స్ని వణికిస్తుంది. ఎందుకంటే ఏ దేశం మీద ఎలాంటి పన్నులు విధిస్తారు, ఏ రంగం మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుందనేది ఎవరి ఊహకి అందని ఒక విపత్తులాగా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే విపత్తు. ఎందుకంటే ప్రపంచ దేశాలన్నీ కూడా ఆయన మెదడులో ఏముంది, ఆయన ఎలాంటి వ్యూహాన్ని సిద్ధం చేసుకున్నారు, ఇది తనకి తాను సెల్ఫ్ డిస్ట్రక్షన్ అవుతుందా, లేదంటే ప్రపంచం మొత్తానికి ఇది ఒక చెంపపెట్టలా అవుతుందా, ఏది ఊహించలేని పరిస్థితి అయిపోయింది ఇప్పుడు. బట్ గరిష్టంగా వైట్ హౌస్ నుంచి వస్తున్న సమాచారాల ప్రకారం, వివిధ న్యూస్ ఛానల్స్ పేపర్లు ఇస్తున్న దాని ప్రకారం ట్వంటీ పర్సెంట్ దాకా టారిఫ్స్ విధించవచ్చు అనేది ఒక ఓవరాల్గా అనుకుంటున్న మాట. సో ఇది మన మీద ఏ స్థాయిలో ఉంటుంది, ఏ రంగం మీద అంటే ఎస్పెషల్లీ ఆటో మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుంది, ఫార్మా మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుంది అన్నది వన్స్ ఆ టారిఫ్స్ అనౌన్స్మెంట్ అయిపోయిన తర్వాత దాన్ని ఇండస్ట్రీ బాడీస్ డైజెస్ట్ చేసుకున్న తర్వాత మనకు క్లారిటీ వస్తుంది. Just on face of it ఆయన చెప్పగానే మార్కెట్స్ పడిపోతాయని, ఆయన చెప్పగానే మార్కెట్స్లో ఏదో ఉంటుందని చెప్పలేము. బట్ ఒకవేళ IT మీద, ఫార్మా మీద అనుకున్నంతగా కనుక నెగిటివ్ లేకపోతే ఈ రెండు సెక్టార్స్ చాలా వేగంగా మళ్ళీ పుంజుకునే అవకాశం అయితే ఉంటుంది. నిఫ్టీ IT ఇప్పటికే చాలా బలహీనపడడం అయితే మనం చూస్తున్నాం. బట్ ఇది ఇది బయింగ్ ఆపర్చునిటీ అవుతుందా లేదా అన్నది కూడా మనకి ఈ ప్రకటన తర్వాత క్లారిటీ వస్తుంది. But still I'm very confident that systematic ప్లాన్లో థిమాటిక్ మ్యూచువల్ ఫండ్ ఏదైనా IT select చేసుకుని లాంగ్ టర్మ్ పెట్టుకోగలిగితే డీసెంట్ రిటర్న్స్ ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. So the world is waiting, ఆయన ఏం చెప్పబోతున్నారు అనేది. So Asian markets as of now trend చూస్తే Shanghai zero point one two percent మేర పాజిటివ్గా ఉంది, హాంకాంగ్ అర శాతం మేర నెగిటివ్గా ఉండగా నికాయ్ కూడా ఫ్లాట్ టు నెగిటివ్ బయాస్తో అయితే ఉండడం ఉంది. అండ్ యూఎస్ మార్కెట్స్లో కూడా సబ్డ్యూడ్ ట్రెండ్ అండ్ ఒక కన్ఫ్యూజియస్ ట్రెండ్ అయితే ఉంది. డౌజోన్స్ ఫ్లాట్గా క్లోజ్ అవుతే ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ అర శాతం మేర, నాస్డాక్ కూడా దాదాపు ఒక్క శాతం వరకు లాభాలతో క్లోజ్ అవడం అయితే మనం చూసాం. గోల్డ్ దూసుకెళ్తూనే ఉంది. Three thousand one sixty one dollars దగ్గర as of now gold trade కావడం చూస్తున్నాం. త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ అనుకున్నాం, బ్రీచ్ అయింది. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అన్న మాట ఇప్పుడు గట్టిగా వినిపిస్తుంది. ఆ three thousand five hundred dollars దాకా గోల్డ్ వెళ్తుందా లేదా, ఇక్కడ ఏదో పాయింట్ ఆఫ్ టైంలో ఒక బ్రేక్ తీసుకోవచ్చా అనేది కూడా ఇక్కడ మనం ఒక ఆలోచన. బట్ హెవీ పొజిషన్స్ గోల్డ్లో ఇప్పుడు తీసుకునేందుకు మాత్రం ఇది రైట్ టైం అయితే కాదు. ఎందుకంటే రిస్క్ రివార్డ్ రేషియోలో రిస్క్ ఎక్కువ, రివార్డ్ తక్కువ ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. దాన్ని మనం గమనంలో పెట్టుకోవాలి. అటువైపు ఆయిల్ కూడా పెరుగుతోంది. ఆయిల్ కూడా ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ డాలర్స్ వరకు వెళ్ళడం చూస్తున్నాం. ఇవన్నీ కొద్దిగా మన మార్కెట్స్ని కూడా టెంటర్ హుక్స్ మీద నిలబెట్టి ఎలా ఉంటుంది అన్న దాని మీద మనం చూడాలి. ఎందుకంటే అందువల్ల ఏదో ఒక క్లారిటీ ఎమర్జ్ అయ్యేంత వరకు ట్రేడర్స్ ఎస్పెషల్లీ పొజిషన్స్ని కొద్దిగా లైట్గా ఉంచుకోవడం మంచిది. హెవీ పొజిషన్స్ తీసుకుంటే మాత్రం ఇబ్బంది పడే ప్రమాదం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇది ఏది అంబిగ్విటీ, మార్కెట్ ఎప్పుడు అంబిగ్విటీని ఏమాత్రం సహించదు. ఏదో ఒక క్లారిటీ రావాలి మార్కెట్స్కి ఈ పాయింట్ ఆఫ్ టైంలో. బట్ మనం అనుకున్న దానికంటే డొనాల్డ్ ట్రంప్ టారిఫ్ ఎఫెక్ట్ అంతగా లేదు అన్న ఒక చిన్న ఫీలర్ వచ్చినా కూడా మార్కెట్స్ మళ్ళీ రీబౌండ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మనము దాన్ని గుర్తుపెట్టుకోవాలి. Foreign portfolio investors second straight session sell చేశారు. నిన్న కూడా దాదాపు ఐదు ఆరు వేల కోట్ల రూపాయల మేర వర్త్ ఆఫ్ స్టాక్స్, అంటే to be precise five thousand nine nought one point six three crores of worth of స్టాక్స్ని వాళ్ళు సెల్ చేయడం చూస్తున్నాం. అలాగే డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ బయ్యర్స్గా ఉన్నారు. Four thousand three thirty two three twenty two crores worth of స్టాక్స్ని వాళ్ళు నిన్న బై చేయడం చూస్తున్నాం. ఆటో స్టాక్స్ నిన్న సియామ్ నెంబర్స్ అయితే వచ్చాయి. అనుకున్నంత స్థాయిలో ఆటో ఆటోస్ కూడా అంటే ప్రధాన కంపెనీస్ అయిన మారుతి కానీ హుందాయ్ కానీ పర్ఫామ్ చేయలేకపోయాయి, నెగిటివ్ పర్ఫార్మెన్స్ ఉంది. బట్ మహీంద్రా అండ్ మహీంద్రా కానీ కియా కానీ అలాంటివి కొద్దిగా పాజిటివ్ పర్ఫార్మెన్స్ అయితే మనం చూస్తున్నాం. ఆటో స్టాక్స్ అంటే ఈ ట్రంప్ టారిఫ్ ఎఫెక్ట్ వల్ల టాటా మోటార్ లాంటివి కూడా కొద్దిగా ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉంది. But we have to wait and see. V-Mart retail sales పదిహేడు శాతం పెరిగినట్టు వెల్లడించింది. సిఎస్బి డిపాజిట్స్ ఇరవై నాలుగు శాతం మేర పెరిగినట్టు వెల్లడించింది. S J V N company's arm completed a trial run of two forty one megawatts capacity in Bikaner solar project, అదొకటి. J S W Energy the company record its highest annual capacity addition by adding three point six gigawatts of generation capacity, అదొకటి. Godavari Power and Ispat the company suspended mining activities in Borai Boria Tibu. Indian Bureau of Mines నుంచి వచ్చిన దీన్ని నేపథ్యంలో వాళ్ళు మైనింగ్ యాక్టివిటీస్ని అక్కడ సస్పెండ్ చేశారు. And HiTechpipes annual sales నాలుగు పాయింట్ ఎనిమిది లక్షల టన్నుల సామర్థ్యాన్ని చేరుకున్నట్టు హైయెస్ట్ ఎవర్ వాల్యూమ్ అని చెప్పి కంపెనీ చెప్తుంది. When compared with last year ఇరవై నాలుగు శాతం మేర సేల్స్లో వృద్ధి నమోదైనట్టు హైటెక్ పైప్స్ వెల్లడించింది. And Siemens Siemens Energy India appointed Sunil Mathur as chairperson. Okay, Swiggyకి income tax department నుంచి నూట ఎనభై నూట యాభై ఎనిమిది కోట్ల రూపాయల ట్యాక్స్ నోటీస్ ఒకటి అందుకుంది ఏప్రిల్ ఇరవై ఒకటి మార్చి ఇరవై రెండు మధ్య కాలానికి సంబంధించి. సో దీని మీద న్యాయ పోరాటం చేస్తామని చెప్పి Swiggy చెప్తోంది. Dabur India the company F M C G also received assessment order income tax department నుంచి నూట పది కోట్ల రూపాయలకు సంబంధించిన ఒకటి అసెస్మెంట్ ఆర్డర్ వచ్చింది. ఇది రెండు వేల పద్దెనిమిది నాటికి సంబంధించి. Sun T V N C L T has approved amalgamation scheme of Udaya F M and Call Radio, ఈ రెండింటికి సంబంధించి అమాల్గమేషన్ చేసుకునేందుకు ఎన్సిఎల్టీ ఆమోదం తెలిపింది, విలీనం చేసుకునేందుకు.
I C I C I Bank, the bank announced its intention to exit its associate I C I C I Merchant Services by divesting its entire nineteen percent in the company. Zaggle Prepaid true కాలర్తో వీళ్ళు ఒప్పందం కుదుర్చుకున్నారు to offer Zaggle Save. Stocks పరంగా చూస్తే వైభవ్ గ్లోబల్కి కూడా రెండు వందల ఐదు కోట్ల రూపాయలకు సంబంధించిన ట్యాక్స్ నోటీస్ వచ్చింది IT department నుంచి. టాటా కన్జ్యూమర్కి రెండు వందల అరవై రెండు కోట్ల రూపాయల మేర అసెస్మెంట్ ఆర్డర్ నోటీస్ వచ్చింది. సో ఇలా ఎన్ని గొడవలు, ఎన్ని డిపార్ట్మెంట్ల నుంచి నోటీసులు. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో the Trump anticipation Dalal Street hits a five year nadir in first day of the fiscal performance, dropping over one point five percent of tariff jitters. ఆర్థిక ఏడాది మొదటి రోజే గట్టి షాక్ తగిలింది. ఒకటిన్నర శాతం వరకు మార్కెట్స్లో ఇంతటి ప్యానిక్నెస్ మార్కెట్ ఎక్స్పెక్ట్ చేయలేదు కానీ బట్ సంహవ్ స్టార్టింగ్లోనే గట్టి దెబ్బ మనం చూస్తున్నాము. Washington remains critical of India. U S report highlights Make in India's as challenging other onerous requirement. So ఏ దేశమైనా వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్ని ఫస్ట్ కాపాడుకోవడానికి చూస్తారు. అందులో డొనాల్డ్ ట్రంప్ అయినా నరేంద్ర మోడీ గారైనా ఎవరైనా సరే. సో మన కంట్రీ మనకు ఫస్ట్, ఇతర దేశాల సంగతి పక్కన పెట్టాలి. వ్యాపారం అనేది తర్వాత. ఇక్కడ కంపెనీస్ని, ఇక్కడి సిస్టమ్ని, ఇక్కడ ఆర్థిక వ్యవస్థని నిలబెట్టుకోవడానికే ప్రయత్నాలు చేస్తారు. తీవ్రమైన వ్యతిరేకత, తీవ్రమైన ఆవేశం డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటే మన వాళ్ళు కూడా రిటాలియేటరీగా ఏదో చర్యలు తీసుకోక తప్పని పరిస్థితి. Hope floats at Vodafone Idea but not enough to convert bankers. ఇక్కడ ఇక పిఎస్యు కంపెనీగా మారబోతోంది. మారే అవకాశాలు జస్ట్ రెండు పర్సెంట్ రెండు శాతం ఉంటే యాభై ఒక్క శాతం మెజారిటీ వాటా ఉంటే వొడాఫోన్ ఐడియా అనేది ఇక దాదాపుగా పిఎస్సి పిఎస్యు కంపెనీలాగే మారే అవకాశం అయితే ఉంటుంది. బట్ స్టిల్ ఇది ఒక్కటే మరిన్ని నిధులు తెచ్చుకోవడానికి వీళ్ళకి అవకాశం దొరకదు. ఇంకా Vodafone Idea has to prove. ఈ వార్తల నేపథ్యంలో నిన్న పద్దెనిమిది ఇరవై శాతం మేర స్టాక్లో జంప్ అయితే మనం చూసాం. Near ten percent boost takes G S T's kitty to twenty two lakh crores. So ఇరవై రెండు లక్షల కోట్ల రూపాయల మేర కలెక్షన్స్ ఈసారి మంచి కలెక్షన్స్ని జిఎస్టీ రాబట్టుకోగలుగుతుంది. ఇదే మనకు శ్రీరామ రక్షగా ఉంటుంది మార్కెట్స్కి, ఎకానమీ కూడా. ఇరవై రెండు లక్షల కోట్ల రూపాయలు కేవలం జిఎస్టీ ద్వారానే వస్తుందన్న సంగతి మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. Last fiscal year was one off the road. Despite slower domestic sales growth, P Vs set an S U V driven record at home and in shipments. And White House says Trump to go ahead with tariffs. So tariffs విషయంలో ఆయన వెనక్కి తగ్గే ఆలోచన నేను లేదని చెప్పి చాలా క్లియర్ కట్గా వైట్ హౌస్ నుంచి సంకేతాలు. And Reserve Bank of India credit policy ముందు ఓపెన్ మార్కెట్ ఆపరేషన్స్ ద్వారా ఎనభై వేల కోట్ల రూపాయల వరకు మార్కెట్స్లోకి పంప్ చేసింది లిక్విడిటీ. దీంతో ముందే లిక్విడిటీ ఇబ్బందులు ఎదుర్కొంటున్న బ్యాంకింగ్ వ్యవస్థకి ఇది ఒక పాజిటివ్ అంశంగా ఇక్కడ మనం చూడాలి. Company rush to file for I P Os despite weak market. ఈ వీక్ మార్కెట్లో ఉన్నా కూడా March thirty first dead line అందుకోవడానికి చాలా కంపెనీస్ Are డిఆర్హెచ్పీస్ ఫైల్ చేశాయి సెబీ దగ్గర, taking the total to sixty five. Another fifty two firms have got nod for I P O. So ఈ కంపెనీస్ అన్ని కూడా ఐపీఓకి రావడానికి ప్రయత్నాలు చేస్తున్నాయి. సో ఇప్పుడు మార్కెట్స్ అంతగా సహకరించకపోయినప్పటికీ కూడా అట్లీస్ట్ డిఆర్హెచ్పి తెచ్చుకొని ఫైల్ సెబీ నుంచి ఆమోదం కనుక తెచ్చుకున్నట్టయితే, సో టైం చూసుకొని ఐపీఓకి రావడానికి కూడా అవకాశం దొరుకుతుంది వాళ్ళకి. In slow motion, demand loses zip, still a record year. Maruti Suzuki year on year sales minus one point three, Hyundai minus two point two, Tata Motors plus three percent, Mahindra and Mahindra eighteen percent, Kia nineteen percent and Royal Enfield thirty three percent, Toyota thirteen percent దాకా గ్రోత్ చూసాం. స్కోడా లాంటివి ఇంకా అట్లాంటి వన్ ఆఫ్ ఇట్స్ మూమెంట్గా చెప్పుకోవచ్చు, వన్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ దాకా when compared with last year, but base చిన్నగా ఉంటుంది కాబట్టి అలా మనం చెప్పుకోవచ్చు. S U Vs, which comprised nearly fifty five percent of total sales. ఇప్పుడు ఎస్యూవీస్ మీదే ఉంది. రెగ్యులర్ వెహికల్స్ తీసుకోవడానికి చాలా అంతగా ఆసక్తి చూపించట్లేదని చెప్పి last one or two years data బట్టి చూస్తే అర్థమవుతుంది. అందువల్ల మహీంద్రా అండ్ మహీంద్రా లాంటివి ఏమాత్రం వెనక్కి తగ్గకుండా దూసుకుపోతూనే ఉన్నాయి. Trump tantrums and client rethinks likely to slow I T recovery. I T recovery మీద అనేక అనుమానాలు అయితే ఉన్నాయి ప్రస్తుతానికి. ఇంతకుముందు చెప్పుకున్నట్టు ట్రంప్ ఏ విధంగా రియాక్ట్ అవుతారు, దాని తర్వాత క్లయింట్స్ ఏ విధంగా రీ రీథింక్ అవుతారు. ఎందుకంటే మనం పూర్తిగా వాళ్ళ మార్కెట్స్ మీద ఆధారపడి ఉన్నాం కాబట్టి అక్కడ రెసెషన్ భయాలు అయితే ఉన్నాయి. దీనికి తోడు ట్రంప్ ఎఫెక్ట్ అయితే ఉంది. ఈ రెండింటి ఎఫెక్ట్ వల్ల IT sector మీద కొద్ది గొప్ప ఒక వీక్ ఫోకస్ అవుట్లుక్ అయితే ఉంది. సో అందువల్ల హెవీ పొజిషన్స్ తీసుకోవద్దండి IT ఇండస్ట్రీలో. Jio, E two E, next gen లాంటివి ఏఐ వర్క్ లోడ్ని నెక్స్ట్ వీక్ నుంచి తీసుకోబోతున్నాయి. ఎందుకంటే ప్రభుత్వం తాజాగా ఈ India A I mission graphics processing యూనిట్స్ని tender will get artificial intelligence workloads assigned by the second week. So ఇది ఒకటి. ఎందుకంటే ఇక్కడ ప్రోత్సాహకాలు ఇవ్వాలి, జీపీయూస్ని ఇండియాలో తయారు చేసుకోవాలి, ఏఐ మీద మరింతగా ఫోకస్ పెట్టాలనుకుంటున్న తరుణంలో ఈ కంపెనీస్ కి ఫస్ట్ వర్క్ లోడ్ రాబోతోంది. Swiggyకి నూట యాభై ఎనిమిది కోట్ల రూపాయల డిమాండ్, ట్యాక్స్ డిమాండ్ ఒకటి వచ్చింది. High level discussions to phase out petrol and diesel vehicles underway. ఢిల్లీలో పొల్యూషన్ని కర్బ్ చేయడానికి, కట్టడి చేయడానికి పూర్తిగా ఇక దశల వారీగా పెట్రోల్ అండ్ డీజిల్ వెహికల్స్ని పూర్తి స్థాయిలో ఆపేసే విధంగా అక్కడి ఆలోచన, ప్రభుత్వ ఆలోచన అయితే ఉంది. First to start with buses, తర్వాత goods and vehicles, cars, two wheelers longer phase తర్వాత మేబీ ఎక్కువ సుదీర్ఘమైన సమయం తీసుకుని వీటిని కూడా ఫేజ్ అవుట్ చేయాలన్న ఆలోచనలు అయితే ఉన్నారు. ఇది పరోక్షంగా ఈవీ లాంటి కంపెనీస్కి, ఎలక్ట్రిక్ వెహికల్స్కి మరింత ఊతమిచ్చే అంశంగా ఉంటుంది. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో U S T R reports report turns up the heat on India, investors jittery ahead of a Liberation Day. I heard just a little while ago that India is going to be dropping its tariffs very substantially, and I said, why didn't somebody do this long time ago? So అంటే నేను గట్టిగా అడిగితే తప్ప ఇండియా కూడా ఎందుకు ఇప్పుడు ఆరాటపడి ఆవేశపడి టారిఫ్స్ తగ్గిస్తోంది అన్నట్టుగా కూడా, ఎందుకంటే ఆయన ఏదో మనసులో పెట్టుకొని చేస్తున్నట్టు చేస్తూనే ఉన్నారు. India may dial down plans to curb P C imports.
సో ఇవన్నీ కూడా ఆల్రెడీ మనం చూసినవే. Net G S T almost seven point three percent దాకా మార్చి నెలలో పెరిగింది. ఇవన్నీ కూడా ఫస్ట్ పేజ్ అంశాలు, ఆల్రెడీ చెప్పిన అంశాలే. Coromondel పదే పదే అనేక సందర్భాల్లో మనం మాట్లాడుకున్నాం. శేషు గారు కూడా అనేక సందర్భాల్లో ఈ స్టాక్ గురించి అయితే చెప్పారు. నేను కూడా ప్రస్తావిస్తున్నప్పుడు ఓవరాల్గా ఇండస్ట్రీ గురించి, Coromondel గురించి అనేక సందర్భాలు మనం మాట్లాడుకున్నాం. పన్నెండు వందల పద్నాలుగు వందల స్థాయిల దగ్గర కూడా ఇప్పుడు నెల రోజుల కాలంలోనే దాదాపు ఇరవై మూడు శాతం మేర స్టాక్ పెరిగింది. మిధాని ఫోర్ అండ్ హాఫ్ పర్సెంట్ దాకా పెరిగింది. ట్రాన్స్ట్రైల్ రెండు వందల నలభై కోట్ల రూపాయల ఆర్డర్స్ గెలుచుకున్న తరుణంలో ఆరు శాతం మేర పెరిగింది. స్టెర్లింగ్ అండ్ విల్సన్ ఆరున్నర శాతం, స్టెర్లైట్ టెక్నాలజీస్ కూడా ఐదున్నర శాతం మేర జంప్ రావడం చూస్తున్నాం. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.
Stocks recommendations ను మించిన సబ్జెక్ట్ profit master conference లోనే సాధ్యం. ఐఐటిలో కూడా దొరకని ప్రాక్టికల్ అనాలిసిస్, ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ తో బిజినెస్ కిటుకులు తెలుసుకోండి. బెస్ట్ బిజినెస్లను ఎర్లీ స్టేజ్ లోనే గుర్తించండి. సెక్టార్లు, కంపెనీలు, బ్యాలెన్స్ షీట్ల లోగుట్టు అర్థం చేసుకోండి. మార్కెట్ మాయాజాలంలో పడి కొట్టుకుపోకుండా ఇన్వెస్టర్లకు అర్థం చేయించే ప్రయత్నం. తిరుపతి వేదికగా profit master team analyst Seshu master class April పదమూడవ తేదీ ఆదివారం హోటల్ వివాహ భోజనంబులో. రిజిస్ట్రేషన్ సహా మరిన్ని వివరాలకు double seven zero two nine zero six seven four nine లో సంప్రదించండి.